హాయ్ అండి, నమస్కార్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి యాక్చువల్లీ టూ వీక్స్ ముందుది. నేను మీతో షేర్ చేసుకోవాలి షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, కానీ నాకు అస్సలు టైం సరిపోవట్లేదు. సో అందుకని ఫైనల్గా నాకు ఈ రోజు అయితే టైం కుదిరింది మరి ఎడిటింగ్ చేయడానికి. యాక్చువల్లీ ఇంకా వీడియో ఉంది కానీ సో నాకైతే టైం లేక ఉన్న వీడియోనే నేను మీతో అప్లోడ్ చేసుకుంటున్నాను. ఓకే, ఇప్పుడైతే నేను ఈ బోండాలు మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నా. ఎలా వేసాను అంటే అంటే మీరు కూడా వేసుకుంటారు, నా ఇంట్లో స్టైల్ అయితే ఇది. యాక్చువల్లీ నేను నైటే మైదా పిండిలోని పెరుగు లైట్గా సోడా వేసేసి మంచిగా కలిపేసాను. మంచిగా అంటే మరి థిక్గా ఉండకూడదు, మరి థిన్గా ఉండకూడదు, మరి పలచగా టైట్గా కాకుండా మీడియంగా ఉండాలి. పిండి వచ్చేసి మంచిగా ఓన్లీ పెరుగుతో కలుపుకోవాలి. పెరుగు లైట్గా అంటే సరిపోయినంత పెరుగు వేయండి. ఇన్కేస్ పెరుగు సరిపోకపోతే వాటర్ లైట్గా వేసుకోవచ్చు. సోడా మాత్రం వేయాలి. కుకింగ్ సోడా వేసి మంచిగా స్టిక్కీ స్టిక్కీగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత దాన్ని నైట్ మాత్రమే కలుపుకుంటే మనకి మార్నింగ్కి మంచి పఫీ పఫీగా మెత్తగా బాగా వస్తుంది. సో దాన్ని మీరు నైట్ కలిపేసుకుని పెట్టుకోవాలి. సో ఇప్పుడైతే ఇదిగో చూపిస్తున్నాను కదా, ఇలా వేసుకోవాలి. సో మీరు టాలెంట్ ఉంటే ఇంకా మంచిగా రౌండ్గా దింపండి mysore బోండాని. నేనైతే ఇలా వేస్తున్నా. యాక్చువల్లీ టైం లేదండి, గాబరా గాబరాగా వేయాలి. మార్నింగ్ లేస్తే చాలు, అస్సలు ఖాళీ ఉండదు. సో దొరికిన టైంలోనే పని ఫాస్ట్గా చేసుకోవడానికి చూస్తున్నాను. ఇప్పుడైతే మంచిగా రౌండ్ షేప్లో వస్తే వస్తే లేకపోతే లేదని చెప్పేసి గాబరాగా వేస్తున్నాను. వీడియో కూడా ఇంకా మా ఆంటీ తీశారు వీడియో, అంత పర్ఫెక్ట్గా తీయలేకపోయారు. సో మీరు అడ్జస్ట్ చేసుకోండి. మంచి గోల్డెన్ కలర్లో తీయండి. ఫస్ట్ అయితే వేసినప్పుడు ఫైర్ పెట్టి వేయాలి, తర్వాత దించేసినప్పుడు కూడా ఫైర్ మీద దించాలి. తర్వాత మీడియంలో పెట్టి వేగనివ్వాలి, మంచిగా లోపల కూడా వేగనివ్వాలి. కలర్ అయితే బయటకి మంచి గోల్డెన్ కలర్ తీసుకురావాలి. మొత్తం చుట్టూరు వేగాలి. బోండా పిండిలో మినపప్పు కూడా వేసుకున్నా బాగుంటుంది. మినప్పిండి మినప్పిండిని కూడా మీరు కలుపుకోవచ్చు. జీలకర్ర కూడా వేయండి. జీలకర్రే మెయిన్ బోండాల్లోని. జీలకర్ర వేస్తేనే మంచి టేస్ట్ ఉంటుంది. జీలకర్ర కంపల్సరీ. సండే వస్తే ఏదైనా డిఫరెంట్గా బ్రేక్ఫాస్ట్ చేసుకుని తినాలి. ఎందుకంటే వీకెండ్ అంతా నార్మల్గా ఏదో తిన్నాము, వర్క్ చేసాము అని ఉంటుంది. సండే మాత్రం డెఫినెట్లీగా ఫ్యామిలీతో స్పెండ్ చేయాలి. నెక్స్ట్ మంచి ఫుడ్ తినాలి, హ్యాపీగా ఉండాలి. నాకైతే సండే అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఆ రోజు మా హస్బెండ్ ఉంటారు కాబట్టి మంచిగా టైం పాస్ అయితే ఎలా రోజు ఎలా గడిచిపోద్దో నాకే తెలీదు, అంత ఫాస్ట్గా గడిచిపోతుంది. మిగతా డేస్ అంతా కొంచెం రెగ్యులరే, సండేనే కొంచెం స్పెషల్.
సండే అంటే ఎవరికైనా చాలా ఫ్రీగా ఉంటుంది. నాకంటే సండే అయితే చాలు, చాలా పనులు ఉంటాయి. డే నార్మల్ వీక్ కంట సండే మామూలుగా ఉండదు పని. ఫైనల్గా బొండాలు అయితే ఇలాగ వచ్చాయండి. మంచి రౌండ్గా వేసుకోండి మీరు. నాకైతే అవుట్ ఆఫ్ షేప్ వచ్చాయి, గాబరాగా వేసాను, అంత ఫోకస్ పెట్టలేదు. సో మీరు మంచి ఫోకస్గా పెట్టి ఇలాగా మంచిగా పఫీ పఫీగా దించుకోండి. దీన్ని మంచి చట్నీతో ఎంజాయ్ చేయండి. నా ఫేవరెట్ చట్నీ వచ్చేసి కొబ్బరి చట్నీ, పల్లీ చట్నీ. వితౌట్ చట్నీ నేను అసలు బ్రేక్ఫాస్ట్ చేయను, చట్నీ ఎక్కువ తింటాను టిఫిన్ కంట. సో ఫైనల్గా నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే నా channel like, share, comment and subscribe చేయడం మర్చిపోకండి.